మహేష్ బాబు business man re release సందర్భంగా థియేటర్ల వద్ద అభిమానుల అత్యుత్సాహం ఉద్రిక్తతకు దారితీసింది. రాజోలులో బైక్ మంటలు చెలరేగాయి. పోలీసులు ప్రమాదకర స్టంట్లు చేయవద్దని యువతకు సూచించారు. ఈ ఘటన ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. Tollywood సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా నటించిన సినిమాలలో బిజినెస్ మెన్ సినిమా ఒకటి. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో మహేష్ బాబు, కాజల్ అగర్వాల్ హీరో హీరోయిన్లుగా నటించిన ఈ సినిమా రెండువేల పన్నెండో సంవత్సరంలో ప్రేక్షకుల ముందుకు వచ్చి ఎంతో అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకుంది. ఇలా ఈ సినిమా మరోసారి ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. నవంబర్ ఇరవై తొమ్మిదో తేదీ ఈ సినిమా తిరిగి ప్రేక్షకుల ముందుకు రావడంతో పెద్ద ఎత్తున మహేష్ బాబు అభిమానులు థియేటర్ల వద్ద హంగామా చేస్తున్నారు. ఈ క్రమంలోనే అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలం తాటిపాకలోని శ్రీ వెంకటేశ్వర థియేటర్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఈ సినిమా విడుదల సందర్భంగా మహేష్ బాబు అభిమానులు అత్యుత్సాహం కనబరిచారు. ఈ సినిమా రీ రిలీజ్ సందర్భంగా అభిమానులు థియేటర్ వద్ద బైకులపై ఎక్సలేటర్ పెంచి రౌండ్లు వేయడం మొదలుపెట్టారు. ఇలా రౌండ్లు వేస్తున్న నేపథ్యంలో అధిక వేడి కావడంతో ఒక్కసారిగా ఒక బైక్లో మంటలు చెలరేగడంతో గందరగోళ వాతావరణ పరిస్థితి ఏర్పడింది. ఇలా ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో స్థానికులు అప్రమత్తమై మంటలను ఆర్పే ప్రయత్నం చేశారు. ఇలా మంటలను ఆర్పే ప్రయత్నం చేసినప్పటికీ మంటలు అదుపులోకి రాకపోవడంతో బైక్ మొత్తం పూర్తిగా దగ్ధమైంది. అయితే ఈ ప్రమాదంలో ఎవరికి ఎలాంటి అపాయం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అభిమానులు అత్యుత్సాహం ప్రదర్శించడం వల్లే ఈ ప్రమాదం చోటుచేసుకుందని తెలుస్తుంది. ఈ విషయానికి తెలిసిన పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని కేవలం అత్యుత్సాహం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయని యువత ఇలాంటి స్టంట్లు చేయడం మానుకోవాలని సూచించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వారణాసి పనులలో బిజీగా మహేష్. ఈ సినిమా రెండువేల పన్నెండో సంవత్సరంలో ప్రేక్షకుల ముందుకు వచ్చి అప్పట్లో ఎంతో అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకున్న నేపథ్యంలో మరోసారి ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చారు. ఇక మహేష్ బాబు ప్రస్తుత సినిమాల విషయానికి వస్తే ఈయన రాజమౌళి దర్శకత్వంలో వారణాసి సినిమా షూటింగ్ పనులలో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఈ సినిమా గ్లోబల్ రేంజ్లో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ప్రస్తుతం మహేష్ బాబు చిన్నప్పటి సన్నివేశాలు షూటింగ్ జరుగుతున్న నేపథ్యంలో ఈ సినిమా షూటింగ్ నుంచి మహేష్ బాబు కాస్త బ్రేక్ తీసుకున్నారని తెలుస్తోంది. ఇలా ఈ సినిమా షూటింగ్లో బ్రేక్ దొరకడంతో మహేష్ బాబు వెంటనే తన ఫ్యామిలీతో కలిసి వెకేషన్లో చిల్ అవుతున్నారు. త్వరలో ప్రారంభం కానున్న కొత్త షెడ్యూల్లో మహేష్ బాబు తిరిగి బిజీ కానున్నారు. బిజినెస్ మ్యాన్ రీ రిలీజ్ విజయవంతమైనా అభిమానుల అత్యుత్సాహం వల్ల జరిగిన సంఘటన ఆలోచింపజేస్తుంది. ఇలాంటి ప్రమాదకర చర్యలు మానుకోవాలని పోలీసులు చేసిన సూచనలను అందరూ పాటించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.